ఓం శ్రీమాత్రే నమః. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు పోలి పాడ్యమి పూజ గురించి,
ఎన్ని ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి,
పూజ చేసిన తర్వాత ఉపవాసం ఉండాలా వద్దా, పోలి పాడ్యమి పూజ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ తినవచ్చా లేదా, ఇంకా పోలి స్వర్గమునకు వెళ్ళిన కథ గురించి తెలుసుకుందాము. ముందుగా పోలి పాడ్యమి పూజ ఎప్పుడు చేయాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. ఇరవయో తారీఖు ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు అమావాస్య తిథి ఉన్నది. ఆ తర్వాత మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. మార్గశిర పాడ్యమినే పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గమునకు వెళ్ళుట అని అంటారు. కార్తీక మాసం అంతయు పూజ చేయలేని వారు ఈ పోలి పాడ్యమి రోజు ఉదయము మనము బ్రహ్మ ముహూర్తంలో దీపాలు వదిలినచో
నెల రోజులు కార్తీక మాసములో పూజ చేసిన ఎంత ఫలితము కలుగునో
అంతటి పుణ్యఫలము కలుగుతుంది. ఇరవయవ తారీఖు పాడ్యమి తిథి మొదలైనప్పటికీ సూర్యోదయం సమయంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథినే మనము లెక్కలోనికి తీసుకుంటాం. కాబట్టి ఉదయము ఇరవయో తారీఖు అమావాస్య తిథి ఉంది కాబట్టి మనము పోలిపాడ్యమి ఇరవై ఒకటవ తేదీ ఉదయము బ్రహ్మ ముహూర్తంలో జరుపుకోవాలి. ఇరవై ఒకటవ తేదీ ఉదయము బ్రహ్మ ముహూర్తంలో స్నానము చేసి నదిలో దీపాలను అరటి దొప్పలలో వదలాలి. ఈ దీపానికి ముప్పై మూడు ఒత్తులను ఉపయోగించవచ్చు లేదా ముప్పై ఐదు ఒత్తులను కూడా వేసుకోవచ్చు. ముప్పై మూడు పువ్వొత్తులను
ఆవు నేతిని ఉపయోగించి
అరటి దొప్పలలో ఉంచి వెలిగించి నదిలో వదలవలెను. అలా నదిలో దీపాలు వదులుటకు వీలు కాని వారు ఇంట్లో మనం పూజ చేసుకునే ప్లేస్లోనే ఒక వెడల్పాటి పాత్రను పెట్టుకొని అందులో నీరు వేసి పువ్వులతో అలంకరించి గంధము కుంకుమతో బొట్లు పెట్టి అరటి దొప్పలలో దీపాలు వెలిగించి
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పలుకుతూ
ఆ నీటిలో మనము ఈ దీపాలని వదలాలి. దీపాలకి పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నిటినీ సమర్పించాలి. కార్తీక మాసం మొత్తంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుటకు వీలు కాని వారు ఈ పోలి పాడ్యమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చును. ఈరోజు పూజ అయిపోయిన తర్వాత ఉపవాసం ఉండాలా వద్దా అని కొందరికి సంశయము ఉంటుంది. ఉపవాసము ఏమీ అవసరం ఉండదండి, పూజ చేస్తే సరిపోతుంది.
ఈరోజు నాన్ వెజ్ తినాలా వద్దా అని కూడా అనుకుంటారు. ఈ ఒక్క రోజుకి నాన్ వెజ్ తినకుండా ఉండటమే మంచిది. ఈ దీపాలను ఇరవై ఒకటవ తేదీ ఉదయము వేకువజామున నాలుగు నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యన వదిలితే మంచిది. ఈ పూజ పూర్తయిన తర్వాత మనమందరము ఒక కథ గురించి తెలుసుకోవాలి.
పోలి స్వర్గమునకు వెళ్లిన కథ గురించి
అందరూ తెలుసుకోవాలి. ఇంతకీ ఈ పోలి ఎవరు, అసలు తను స్వర్గానికి ఎలా వెళ్ళింది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము.
అనగనగా ఒక గ్రామము ఉండేటిది.
ఆ గ్రామములో ఒక చాకలి కుటుంబము, ఉమ్మడి కుటుంబము ఉండేది. ఆ చాకలికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. అయితే నలుగురిలో చిన్నదైన పోలికి చిన్నతనము నుండి దేవుని ఎడల భక్తి ఎక్కువగా ఉండేది. కానీ పోలి అత్తగారికి ఈ పోలి పూజలు చేయుట నచ్చేది కాదు. తనకు మాత్రమే ఆచార వ్యవహారాలు, పూజలు, వ్రతాలు అన్నీ తెలుసని అహంకారంతో ఉండేది. పోలిని అసలు పూజలు చేయనిచ్చేది కాదు. తను మిగతా ముగ్గురు కోడళ్లతో కలిసి ఆశ్వీయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధముగా నెల రోజులు చేసేవారు. పోలిని అసలు పూజ చేయనిచ్చేవారు కాదు. పోలి ఎక్కడ పూజ చేస్తుందో అని పూజా ద్రవ్యములు ఏమీ ఇంట్లో ఉండకుండా చేసేవారు. వారు మాత్రమే పూజ చేసుకొని ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళేవారు. వారు ఇంటి నుండి బయటికి వెళ్ళాక పోలి ఇంట్లో పనంతా ముగించుకొని పెరట్లో ఉన్న పత్తి మొక్క నుండి పత్తిని తీసుకొని ఒత్తులుగా చేసి మజ్జిగ చిలికినప్పుడు కవ్వమునకు అంటుకొని ఉన్న వెన్నను ఈ దూదితో కలిపి ఒత్తి వేసి దీపములు పెట్టేది. ఆ దీపము ఎవరికంటా పడకుండా ఆ దీపముపై ఒక గంపను బోర్లించేది. ఈ విధముగా నెల రోజులు పోలి దీపమును పెట్టినది. కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో, మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, నీవు మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినది అని చెప్పి చాకలిది మిగిలిన ముగ్గురు కోడలను తీసుకొని స్నానమునకు వెళ్ళింది. అప్పుడు చిన్న కోడలు అయిన పోలి లేచి ఇంటి పని ముగించుకొని పెరట్లో ఉన్న పత్తి చెట్టు దగ్గర నుంచి పత్తిని తెచ్చుకొని వత్తిని చేసి నూతి వద్ద స్నానము చేసి కవ్వమునకు ఉన్న వెన్నతో ఈ వత్తిని కలిపి దీపము వెలిగించి ఆ దీపము ఎవరికంటా పడకుండా దానిపై ఒక గంపను బోర్లించినది. అప్పుడు ఆకాశము నుండి ఒక విమానము వచ్చినది.
పోలి విమానము ఎక్కి బొందితో సహా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఏటి ఒడ్డున దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతా మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడండ్రులు ఆశ్చర్యముతో చూసిరి. అలా చూచి ఆ నలుగురు విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుచున్నావు.
ఈమె శ్రద్ధాభక్తులతో దీపము పెట్టినది.
కాబట్టి ఈమెకు బొందితో స్వర్గము ఇచ్చినాను.
నీవు అడవుల పాలైపొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయెను.
ఈ కథ చెప్పి అక్షతలు వేసుకొనవలెను. దీనికి ఉద్యాపనము లేదు. మనకు దేవుని ఎడల భక్తి ఉండాలి, కానీ ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కానీ మనము ఆ దేవుణ్ణి ఎలాగైనా ఆరాధించవచ్చును. పోలి పరిస్థితులు అనుకూలించలేదని దేవతారాధన మానలేదు. ఉన్న పరిస్థితులను తనకు అనుకూలంగా చేసుకొని దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించినది. కనుకనే నిష్కల్మషమైన భక్తితో దేవుని పూజించినది కనుక పోలికి బొందితో సహా స్వర్గప్రాప్తి కలిగినది. ఈ కథ ఇంతటితో సమాప్తమైనది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ కథలో తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే, ఎదుటివారిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు. అన్నీ నాకే తెలుసు, నేను చెప్పిందే వేదము అని అహంకారముతో ఉండకూడదు. చూశారుగా పోలి అత్తగారి అహంకారము ఆమెకు ఎటువంటి దుస్థితిని కలుగజేసినదో.